హాయ్ ఫ్రెండ్స్, మా మిద్ది తోటలో టమోటా చెట్టుకి టమోటా కాయలు కాసాయి చూడండి ఎలా ఉన్నాయి బుజ్జి బుజ్జి టమోటాలు. ఇంకా మొగ్గలు అయితే వేస్తున్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవైతే ఉన్నాయి టమోటాలు. ఈ చెట్టుకి కూడా మొగ్గలు అయితే ఉన్నాయి. ఈ చెట్టుకి కూడా మొగ్గలు వచ్చున్నాయి. ఇక్కడ ఒక టమోటా ఉంది. మా టమోటాలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? ఇది వచ్చి కాకర చెట్టు ఫ్రెండ్స్. వీటికి ఇంకా కాకరకాయలు రాలేదు. సరా మిరపకాయ చెట్టుకి మిరపకాయ కాసింది. పచ్చిమిరపకాయ చెట్టు రెండు వచ్చున్నాయండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చున్నాయి. ఇంకొకటి చిన్నది ఉంది. ఇంకా మిగతావన్నీ పూలైతే వచ్చున్నాయి. ఇక్కడ వచ్చి బీనీస్ చెట్టు.